ప్రయత్నం పురుష లక్షణం అంటే మగవాళ్ళ ప్రయత్నం చెయ్యాలనండి అని నేను అర్థం చెప్పాను అనుకోండి, అది ఓ అర్థం లేని మాట అవుతుంది. ఎందుకంటే యథాతథానువాదాలు చేయకూడదు, కొన్ని కొన్నింటికి ప్రమాదాలు వస్తాయి. పురుష శబ్దము దేనికి ప్రతీక అంటే జీవుడికి ప్రతీక. జీవుడు ప్రయత్నం చేయాలి దేనికి? ఈ నాలుగింటిని పట్టుకొని, మూడు పట్టుకొని నాలుగవ దానిలోకి వెళ్ళిపోవడానికి. ఇందులో యథార్థమునకు పురుషార్థములు మూడు, నాలుగవది ప్రయోజనము. అదిగో దాన్ని పొందడానికి ప్రయత్నం ఈ మూడు. ఇవి మిగిలిన వాటికి అక్కర్లా. ఓ పులి ఉందనుకోండి, ఓ లేడీ నిండు గర్భిణి, ఇంకొక గంటలో ప్రసవిస్తుంది. పులి చూసింది అక్కడి నుంచో ఆ లేడీని, దాన్ని తిందామని వెంటబడింది. ఇప్పుడు ఈ లేడీ ఆయాసపడుతూ పరిగెత్తి ఇక పులి దగ్గరికి వచ్చేస్తుంటే పరిగెత్తలేక భయపడిపోయి చిన్న చిన్న పిల్లల్ని ప్రసవించేసింది. అది ఏట్లో పడిపోయింది. ఇప్పుడు ఈ పులి అప్పుడే నేల మీద పడిన పిల్లని తినేసింది, ఆ లేడీని కొట్టి చంపేసింది. పులికి పాపం వస్తుందా అని నన్ను అడిగారు అనుకోండి, లేదు. ఎందుకంటే దానికి ఒకటే ధర్మం, పశుధర్మం. అందుకే దేవి భాగవతంలో సత్యవతీదేవి అంటుంది, పశుధర్మో నమే ప్రీతిం అంటుంది. మనుష్యుడివి పశుధర్మం పట్టుకోకు అంది. ఎవరిని? సామాన్యుడిని కాదు, పరాశరుణ్ణి. ధర్మం ఉందాయా స్త్రీ పురుష కలయికకి? బయట వెలుతురుంది, సూర్య భగవానుడు ప్రకాశిస్తున్నాడు, ఎలా సంగమం అంది? చీకటి సృష్టిస్తానని మంచు తెరలు సృష్టించాడు. ధర్మాతిక్రమణం జరగకూడదు. కాబట్టి ధర్మము ప్రధానము. దీనికి పురుషార్థం అంటే ఆడా మగ అని కాదు దాని అర్థం. ఎవరైనా సరే ప్రయత్నం చెయ్యాలి. దేని కొరకు? ధర్మ అర్థ కామముల కొరకు. ఈ మూడిటికి ప్రయోజనం మోక్షం, విడుదల. ఇప్పుడు ఈ ధర్మ అర్థ కామాయే ఎందుకు అవుతాయి పురుషార్థాలు? మోక్షము మరి నాలుగోది ఎందుకు అవదు? ప్రయత్నం ఎందుకు అవదు? దానికి మార్గము ఒక్కటే. ఏది? అర్ధకామములు ముందు కాదు, ధర్మము ముందు.